ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మన పరలోకపు తండ్రికి స్తోత్రములు కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన మహా ఉన్నత కృపలో నిండారుగా దీవించును గాక. ఈరోజు మనము ఆయన సన్నిధిలో ఉత్సహించి ఆనందించవలసిన వారమై ఉన్నాం. ఈరోజు మార్కు సువార్త 9వ అధ్యాయము 24వ వచనము నుండి ఈ వాగ్దానాన్ని మనం పొందుకుందాం. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకముండకుండా సహాయము చేయుమని బిగ్గరముగా చెప్పెను. ఈ వాగ్దానమును బట్టి పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ఇక్కడ తండ్రి కోరుకుంటున్నాడు ఏమనంటే, నాకు అపనమ్మకముండకుండా సహాయము చేయమని. ప్రియ సహోదరుడా, నీ జీవితంలో నా జీవితంలో భక్తిహీనత, అవిశ్వాసం, అపనమ్మకం, సాతానుడు, లోకం, మన శరీరం ఇవన్నీ కూడా చిత్రత్వమే. ముఖ్యంగా మన బుద్ధి బలం కూడా మనకు చిత్రత్వమే. దేవుని కార్యాలు మన జీవితంలో జరగకుండా ఆపివేస్తాయి. ఈ తండ్రి చిన్నవాణిని తీసుకుని వచ్చినాడు. ఆ చిన్నవానికి దెయ్యం పడుతూ వస్తుంది. ఈ దెయ్యము పట్టినప్పుడల్లా మూర్ఛిల్లుతూ ఉన్నాడు. ఇటీ స్థితిని ఆ తండ్రి చూడలేక యేసు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చినారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన కాస్త దూరముగా ఉన్నారు. శిష్యులు ఉన్నారు కాబట్టి శిష్యుల దగ్గరికి తీసుకుని వెళ్ళినారు. వెళితే వారు దానిని వెళ్ళగొట్టలేకపోయారు. అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి తీసుకుని వచ్చి ఆయన ఏమంటున్నాడు, నీ వలన ఏదైతే జరుగుతుందేమో చేయి అంటున్నాడు. అప్పుడు ప్రభు ఏమంటున్నారు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యము అన్నారు. ప్రియులారా, ఈ మాట యేసు ప్రభు ఎప్పుడైతే ఈ చిన్నవాని తండ్రితో మాట్లాడినారో వెంటనే తనలోనున్న అపనమ్మకము జ్ఞాపకం వచ్చింది.
ఆయన చేయలేనివాడు కాదు, ఆయన శిష్యులు కూడా చేయలేని వారు కాదు. ఈ దెయ్యమును వెలగొడతారు. ఈ దెయ్యంనే కాదు, ఏదైనా చేయగలుగుతారు వీరు. కానీ నా కుమారుడికి ఎందుకు దెయ్యం వెళ్ళలేదు, నా కుమారుడు ఎందుకు బాగుపడలేదు, ఎందరో బాగుపడ్డారు కదా, నేను ఎందుకు నా బిడ్డను బాగు చేసుకోలేకపోయాను అంటే నాలోనున్న అపనమ్మకమే, నాలోనున్న అపనమ్మకమే నాకు ఈ కార్యము చేయలేదు, ఈ కార్యము దొరకలేదు, నా కొడుకు ఈ రీతిగానే ఉన్నాడు, నా కొడుకు బాగుపడటం లేదు, నా కొడుకు నెమ్మదిగా లేడు. కారణం నాలో అపనమ్మకం. కాబట్టి వెంటనే ఆయన ఏమంటున్నాడంటే, ఆ తండ్రి, ఆ చిన్నవాని తండ్రి అంటున్నాడు, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని ఇలా బిగ్గరముగా చెప్పాడు. ప్రియ సహోదరుడా, వెంటనే దేవుడు అంటున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని 23వ వచనములో వాగ్దానం చేస్తున్నాడు. ఈ ఉదయకాలమున నమ్ముచున్నావా? నీ ఇంటన గొప్ప కార్యాలు జరుగుతాయి. ప్రార్థన. మహాశక్తిమంతుడు అయిన తండ్రి, సద్గుణాల సంపన్నుడ, సర్వలోక రక్షక మహోన్నతుడువైన దేవ, మిమ్మల్ని ఈ ప్రశస్తమైన ఉదయకాలమున స్తుతించి ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని ఈ ఉదయకాలమున మీ వాగ్దానమును విన్నాము. నాయన, ఈ చిన్నవాని తండ్రి మొరపెట్టుకున్నట్లుగా మా ఆత్మీయ స్థితిని బాగు చేయండి. మమ్మలను మీ పరిపూర్ణమైన విశ్వాసముతో నడిపించండి. మా జీవితంలో గొప్ప కార్యాలు మీరు చేయబోతున్నారు, మేము చూడబోతున్నాం, అవి ఇప్పుడే పొందుకొని ఉన్నామని నమ్ముచున్నాం. నాయన, మేము ఈ దినాన్ని చేయవలసిన పనుల భారమంతా మీ చేతులకు అప్పజెప్పుకుంటూ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క సహాయం ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడయుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.